హాయ్ అండి, welcome to my channel. నేను మీ పావని. సమ్మర్లో పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే కాజు కుల్ఫీ చాలా టేస్టీగా, సాఫ్ట్ అండ్ సూపర్గా ఉంటుంది. మరి ఈ కుల్ఫీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక స్పూన్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేయడం వల్ల పాలు అడుగంటకుండా ఉంటాయి. ఇప్పుడు చిక్కగా ఉండే పాలు హాఫ్ లీటర్ తీసుకోవాలి. మిల్క్ను అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేడి చేసుకోవాలి. మిల్క్ బాగా వేడయ్యాయి. ఇలా చిక్కగా అయ్యేదాకా వేడి చేసుకోవాలి. సారీ అండి, షుగర్ వేసేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను. మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేయండి. కార్న్ఫ్లోర్ 2 స్పూన్స్ తీసుకొని అందులో కొద్దిగా మిల్క్ వేసుకొని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో కాజు, నేను ఓన్లీ కాజు తీసుకున్నాను, మీరు కావాలంటే బాదాం కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. ఇలా కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి, మరి మెత్తని పౌడర్ లాగా చేయకూడదు. మిల్క్ కూడా చిక్కగా అయ్యాయి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని పాలల్లో వేసి కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసాక ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలి. 2-3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మిల్క్ కూడా చాలా దగ్గర పడ్డాయి, చాలా చిక్కగా అయిపోయాయి. చూడండి ఇలా. ఇప్పుడు ఇందులో మిక్స్ చేసి పెట్టుకున్న కాజు పౌడర్ వేసుకుందాం. మిక్స్ చేసుకుందాం. తక్కువ మంట మీదే కలుపుకోవాలి, లేకుంటే అడుగంటేస్తుంది. ఇలా చిక్కగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుంది.
సో ఫ్రెండ్స్, మీకు ఈ కాజు కుల్ఫీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇంట్లో ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.